చర్మ వార్పు ఎవరి కోసం మీకోసం మీ మధ్యాహ్న భోజనం కోసం ఒక్కరోజు వంట మనిషి రాకపోతే నా ప్రాణాలు పోతున్నాయి కదా పాఠం చెప్పకపోయినా వంట చేయకపోయినా ఆ బిడియో వచ్చి నా ప్రాణాలు తీసేస్తారు అసలే చెక్క మనిషి గొడవ పాఠం చెప్తున్నాను రే ఇదిగో నేను చెప్పింది చెప్పండి ఉప్పు లేరి కూ రుచు లేకు కూరల్లో సరిపడని ఉప్పు లేకపోతే కూరలు రుచించవు కాబట్టి ఉప్పు వేస్తున్నా ఆ తర్వాత రే బడు పద్యం మాత్రం చెప్పండి నన్ను చంపకండి పద్యం మాత్రం చెప్పండి రా పప్పులే పప్పు లేని తిండి ఫలము లేదు అని చేత అంటే పప్పు తినకపోతే తిండికి ఫలితం లేదు కాబట్టి ఇదిగో పప్పు వేస్తున్నాను రై చదువుకోవడానికి పాఠాలు అక్కర్లేదు కానీ భోజనానికి మాత్రం టెన్షన్ గా వచ్చేస్తావు మూడు రోజుల నుంచి స్కూల్ కు రాకుండా ఎక్కడ తిరుగుతున్నావురా ఎక్కడ దొరుకుతున్నావు చెప్పు మా అయ్యకి నాలుగు రోజుల నుంచి జ్వరం అండి కూలి పని కూడా వెళ్ళటం లేదండి మూడు రోజుల నుంచి అన్నం కూడా తినటం లేదండి ఇవాళ బాగా ఆకలిసి పళ్ళు తిందామని వచ్చానండి మీ నాన్న వేరే జ్వరమా అయ్యో పాపం రే నరసింహ వేరే గారు ఇంటిలో పాటి మూడు రోజుల నుంచి ఫస్ట్లు ఉంటున్నారట వాళ్ళ సంగతి చూసుకో ఏమండి గారు గారు మీరు సాక్ష అవి చెప్పి జరిమానాలు మేము వేయించుకునే వాళ్ళం కొంచెం మర్యాద చేసుకునేవండి మిమ్మల్ని ఏమండి నాకు తెలియకడుగుతాను న్యాయం అన్నది అందరికీ ఒకటే కదా అవును ఏం లేదు మీకు ఇద్దరు మరదలు ఉన్నారు ఒక ఆవిడ పొద్దున్నే టిఫిన్ పట్టుకొస్తుంది రెండో ఆవిడ మధ్యాహ్నం భోజనం పట్టుకొస్తుంది మీరు టిఫిన్లు భోజనాలు గోరుముద్దలు సరసాలు వగేరా వగేరా చేస్తుంటారు మరి నేను సుబ్బమ్మ చేతిని పవిత్రంగా పట్టుకుంటేనే నాకు జరిమానా వేయించారే మీరు సుబ్బమ్మల చేతుల్ని గట్టిగా పట్టుకుంటున్నారు నీకేం వేయించాలండి ఏమేయించాలా మళ్ళీ మా కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకున్నావా నిన్ను పచ్చల బద్దలు చేస్తాను జాగ్రత్త మంచిగా చేయి చేసుకుంటారా నువ్వు సర్వే జన సుఖిలో భవంతు డొక్క చేరేస్తాను అనుకున్నావు ఎవరికి రోజు ఉదయాన్నే వచ్చి ఈ పూలన్నీ కోసుకెళ్తావు ఎవరి కోసం సగం దేవుడి కోసం సగం నా కోసం అలా ఎందుకు మొత్తం పూలన్నీ దేవుడికే ఇచ్చేయచ్చుగా పూర్తిగా ఇవ్వమని దేవుడు నన్ను ఎప్పుడూ అడగలేదే దేవుడు ఏది అడగడు మనమే అర్థం చేసుకోవాలి అడగకుండా అర్థం చేసుకుంటే అది ఒక్కోసారి అపార్థం కావచ్చు అయినా దేవుడికి పూజారంటే భయం కాబోలు ఇంతవరకు నోరు మెదపలేదు దేవుడికి భయం ఏమిటి సమయం వస్తే పూజారి పిలక పట్టుకొని అడించేస్తాడు

గాయల కోసం పప్పు ఇప్పు పప్పు అంత పెద్దకు రూపు రాత్రి పెట్టుకో తెల్ల ఆరడం ఏంటి అయ్య కళ్ళు తెరవడం ఏంటి ఎర్రగా పడింది చేతులు చూడటమేంటి పెట్టుకోస్తా మొత్తం నువ్వే పెట్టుకోవాలి అట్టే కూడా వద్దు ఆ మరదల పిల్లలేదు కొట్టి పిల్ల దానికి అసలు ఇవ్వద్దు మొత్తం నువ్వే కాళ్ళకి చేతులకు ముఖాన్ని మొత్తం పెట్టుకోవాలి మొత్తం ఓయ్ పడిపోవాల నువ్వా మరదల పిల్ల ఆ ఏంటి రాత్రి గోరింటా పెట్టావా అందకేం చేస్తే ఇచ్చింది ఎవరే బావనే ప్రేమ ఇచ్చాను ఇదిగో నేను కళ్ళు మూసుకొస్తున్నాను తలుపు తీసి కళ్ళు తెలవం ఎర్రగా పండి నీ చేతులు కనపడాలి ఇదిగో మరదల పిల్ల తలుపులు తీస్తున్నాను ముందు నీ చేతులు మాత్రం లోపల పెట్టు ఎంత బాగున్న విచలేదు ఎంత బాబు అవును నేనే మరి అక్కాయ ఇంటి దగ్గర శుభ్రంగా నిద్రపోతుంది ఇచ్చిన పోరేంటావు ఎకే పెట్టుకోలేదా అంతే పెట్టుకున్నా గురుగారు నాకు చిన్న అనుమానం అవకాశం ఇచ్చాను అడుక్కు లేదు తమరి ఈ మధ్య లేనలేం చేయటం లేదు కారణం ఏమిటి జరిమానాలు కట్టలేక చా అదేం కాదురా ఆ రోజుల్లో మా గురువు గారు శ్రీకృష్ణుడు కూడా ఇలా అరగంట కోలు ఇలా చేయలేదు దానికి సమయం సందర్భం సెటప్ ఉంటేనే చేశాడు ఉదాహరణకి చెరులో స్నానం చేస్తున్న గోపిగలి చీరలు ఎత్తుకెళ్లి పొన్న చెట్టు మీద కూర్చునే లేల మనం చెయ్యాలి అనుకో దాని చెరువు ఉండాలి స్నానం చేసే అమ్మాయిలు ఉండాలి చెరువు కట్టిన చెట్టు ఉండాలి అది మనం ఎక్కడానికి బీలుగా ఉంది ఇప్పుడు చేస్తాను లేలా కన్నుల పండుగ చూసుకో దీనికి ఏదో పెద్ద అందగా సంబర సంబరపడుతుందే కాకపోతే ఆరో ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే సిగ్గు లేకుండా కొమ్మకి కూర్చున్నావా కొండ ముచ్చులాగా కొండ ముచ్చులు కాదే లీలా ఇదిగో మీ చీరలు ఇప్పుడు మీరు మీ రెండు చేతులు పైకెత్తి నమస్కారం పెట్టి హే లీలాకృష్ణ మా చీరలు మాకిమ్ము మా చీరలు మాకిమ్ము అంటేనే కానివ్వను ముందు మీరంతా పైకి లేవండి తొందరగా భాగవతంలో శ్రీకృష్ణుడు చీరలు మాత్రమే రాసి రాసింది లంగాలు బాడీలు ఎత్తుకెళ్ళినట్లు లేదు పొరపాటు చేశాను ఏంటి నమస్కారం పెట్టమంటే అంతా చెట్టు చుట్టూ చేరుతున్నారు అలా కోపంగా చూస్తారేంటి ఏంట చేతిలో రాయా ఆనాడు వస్త్రాపరణం ద్రౌపదికి జరిగింది ఈనాడు నాకు జరిగింది సర్వే జన సుఖినో భవంతు మురళీ కృష్ణ గారు అబ్బాయి లీలా కృష్ణ లీలా కృష్ణ అనబడే ఈ తుచ్చుడు నీచుడు చందాలు నిన్న సాయంత్రం చెరులో స్నానం చేస్తున్న కొంతమంది అమ్మాయిల చీరలు దాచేసి చేసినందున వీడికి ఐదు వందల రూపాయలు జరిమానా విధించడం ఇంకో వందే బాగుంటదేమో అంటావు అంతే కదా నీ మాట ఎందుకు కదనాలే ఇదిగో ఆరు వందలు అవును నా ఆస్తి అంతా ఇలా జరిమానాల రూపంలో తినేయటానికైనా మీరు ఈ పంచాయతీలు కట్టుబాట్లు పెట్టింది ఇక మీదట నువ్వు వెధవ పనులు చేసి నీ పాపి పంచాయతీ ముట్టుకోదు ఇక నుంచి నువ్వు ఏ పొరపాటు చేసినా నీకు దేహ శుద్ధి చేసి గ్రామ బహిష్కారం చేస్తాం కాబట్టి రెండు నెలలు టైం ఇస్తున్నాను పెళ్లి చేసుకుని ఒక గృహస్థుడివి కావాలి అన్యాయం అన్యాయం ఈ పెళ్లి పెటాకులు నాకు పెళ్లి పాటు మనం తగిలించుకునే అత్తగారు మామగారు అనే తాటాకులు అన్నమాట కలిసి చేసిన నిర్ణయం ఓహో అలాగా అయితేనే పెళ్లి చేసుకు తీరాలి అంతే కదా అదండి ఈ ఇంట్లో పెట్టిన వస్తువు పెట్టించోట్టు ఉండే కదా దిక్కు దివాన లేని కొంపైపోయింది గారు నా కళ్ళజోడే చూసావా నెట్టేసి కొట్టుకోవడానికి చూసావని అడిగితే ఏటి అరుపులో నువ్వు లోపలికి వెళ్ళు ఎవరి తాతయ్య గొడవ గొడవ కాదురా పెట్టిన వస్తువు పెట్టిన చోట కనిపించడం లేదు ఇప్పుడు ఇంతకీ నీకేం కావాలి కావాలి కళ్ళజోడు కావాలి కాఫీ కావాలరా జంలోనే ఉంది ఈ కాఫీ అంటావా కాసేపట్లో జానకి వస్తుంది కమ్మడి కాఫీ ఇస్తుంది జానకి ఎందుకు వస్తుంది ఇక్కడికి జానకి ఇంట్లో పని పిల్ల టెన్షన్ గా కాఫీ కాసేయడానికి అసలు ఇదంతా నా కర్మ లేరా మీ అమ్మ నాన్న గారిని బ్రతుకుంటే నీ ముక్కుకు తాడేసి కట్టేసి ఉండేవాళ్ళు ఈ ముసలి తాత అలసి చూసుకునేగా పెళ్లి మాట ఎత్తినప్పుడల్లా దాటేస్తూ వస్తున్నావు ఎవరినైనా ప్రేమించావా బాబు ఏమిట్రావరా ఎవరా పిల్ల నేను ప్రేమిస్తా జరిపోయింది అవతల అమ్మాయి ప్రేమించొద్దా నీకేం తక్కువ ఆ పిల్ల ఎవరైనా సరే ముక్కుకు తాడేసి పట్టుకొస్తాను చెప్పరా బాబు చెప్పు జానకి అమ్మ నాకు తెలుసు నీ నోట్లో నుంచి ఆ మాట ఎప్పుడు వస్తున్నా అని ఎదురు చూస్తున్నాను ఇది ఇప్పుడు వెళ్ళి మాట్లాడుస్తాను ఆ పైపంచ కరాయిలబట్టే దీనికి పెద్ద ఆలోచన ఎందుకు మరేను భక్తుడికి రామాలయం అంత అవసరమో పేదవాళ్ళకి అన్నదాన సమాజము అంతే అవసరం మనం అందరం పూనుకుంటే ఊళ్ళో పెద్దలంతా ఇక్కడే ఉన్నారు చాలా సంతోషం చాలా సంతోషం ఇదంతా చూసి ఏమిటా అని మీరు ఆశ్చర్యపోతున్నట్టున్నారు ఏం లేదండి మీరంతా నేను వెంటనే పెళ్లి చేసుకోపోతే నన్ను గ్రామం నుంచి బహిష్కరిస్తా ఉన్నారు ఆలోచిస్తే మీ నిర్ణయం చాలా కరెక్టే అనిపించింది నాకు కూడా అందుకని పిల్లని అడగడానికి వచ్చానండి ఎవరింటికి వచ్చావు ఎవరి పిల్లని అడగడానికి వచ్చావు దగ్గర మాట్లాడుతున్నావా నేను చాలా పెద్ద మనిషిలాగా తెల్లలాల్చి తెల్ల పైజమా వేసుకుని వస్తే పిచ్చి కృష్ణ పుచ్చు కృష్ణ అంటే తప్పు ఈ ఇంటికి వచ్చి పిల్లను అడగడానికి ఎంత ధైర్యం రా మీకు పిల్లలు జాతి రత్నాలు రా నీలాంటి గులకరాలకిచ్చి పెళ్లి చేసే నికృష్ణుని కాదు ఇంకొక క్షణం నా కళ్ళ ముందుంటే నిన్ను నేను క్షమించాలి పో బయటికి నేను సరేనండి నీ జాతి రత్నాలకి నాకన్నా గొప్ప ముఖం తీసుకొస్తారేమో చూస్తాను ఏమిట్రా నువ్వు చూసేది సమయానికి ఏం లేదు ఏమిట్రా నువ్వు కూసావు నీకంటే గొప్ప సంబంధాన్ని నేను తీసుకురాలేనను కదూ అన్నావు ఇలా చూడు ఊరందరి చేత మెచ్చుకోబడే గుణవంతుడు బుద్ధిమంతుడు అయిన రాంబాబు నాకు మేనల్లుడే కాదు ఈ ఇంటికి కాబోయే అల్లుడు కూడా నా పెళ్లి గురించి నా నడకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు నిర్ణయించుకోవడమేనా ఆడపిల్ల అయినంత మాత్రానా మీరేం చెప్తే దానికి నేను తలపరా ఈ పెళ్లి చేసుకోను ఏమిటే ఊరుకుంటున్నాం కదా అని రెచ్చిపోతున్నావు బావకి ఏం తక్కువ నిలుగుతున్నావు నాకేం తక్కువ అని నేను అడుగుతున్నాను బుద్ధి జ్ఞానం ఈ రెండే తక్కువ అన్నపూర్ణ జానకి మనకున్న నాస్తి ఏ పాటు ఉంటుందనుకుంటున్నావు పట్నంలో ఒక పెద్ద డాక్టరు నెల సంపాదన అంత ఉండదు కనీసం కాంట్రాక్టర్ ఇంజనీర్కి ఇచ్చే లన్ సంపాటు ఉండదు అందుకని ఇంజనీర్లతోనూ కాంట్రాక్టర్లతోనూ సంబంధం అందుకునే అంతస్తు మనకి లేదమ్మా అలాగ నేను ఏ పట్నంలోనూ మూడు వందలు నాలుగు వందలు తెచ్చుకునే గుమస్తాకిచ్చి కట్టబెట్టలేను బుద్ధిమంతుడు యోగ్యుడైన భావను పెళ్ళాడితే నువ్వు మా కంటి ముందుంటావని నీకు మేము కంటి ముందు ఉంటామని ఒకళ్ళకొకళ్ళు చేదోడు వదోడుగా ఉంటామని ఇన్ని ఆలోచనలతో ఈ నిర్ణయానికి వచ్చామా ఏమంటావు ఏమంటా అసలే ఉద్దేశంతో దాన్ని చేసుకోవడానికి ఒప్పుకున్నావు అసలే ఉద్దేశంతో దాన్ని చేసుకోవడానికి ఒప్పుకోకూడదు అంటే అక్క ఏంటి నీకు ఇష్టమేనా నీకు తిండంటే అంత ఇష్టం నాకు అదంటే అంత ఇష్టం అంతే కదా రెండు రోజులు మామ నన్ను అడగడం కానీ ఆలస్యమైనట్టయితే నేనే తిరగా మామ దగ్గరికి వెళ్ళి మామ మావని నీ నాకు ఇస్తున్నావా లేదా లేకపోతే ఊర్లో నుంచి ఎత్తుకుపోయి పెళ్లి చేసుకుంటావా అని అడుగుండేమని సర్లే గొప్ప నేను వెళ్తున్నాను వెళ్ళో నేను అమ్మా ఓయ్ దానికి వంట వార్పు ఏమీ రాదు తెలుసా దానికి కూడా నువ్వే వంట చేసి పెట్టాలి వంట చేసి పెట్టడం నాకు కష్టం అంటే చిన్నప్పటి నుంచి వంట చేయడం నాకు అలవాటు కదా చేసి పెడతా అలాగే అందరూ నేను వంట చేసే మొగుడు వంట చేసే మొగుడు అని తెలుసా వంట చేసే మొగుడు అనే కదా వంట భీముడు అని నవ్వినా ఏం నాకేం బాధలేదు వాళ్ళ పళ్ళు బయటపడతాయి అలాగే చేసుకో ఇదిగో దానికి పాలు తీయడం పిడకలేయడం ఇవి కూడా రావు అవి కూడా నువ్వు నేర్చుకోవాలి నేర్చుకునేది ఏంటే నేను పాలు తీయగలను పిడకలు వేయగలను నాకే కోరి కష్టాలు తెచ్చుకుంటానంటే ఎవరేం చేస్తారు నీ కర్మ కర్మ కాబట్టి పెళ్లి చేసుకున్నా ఇదిగో దానికి తల దూకోవడం జడేసుకోవడం ఇవి కూడా రావు అవి కూడా నువ్వు నేర్చుకోవాలి ఏంటి నువ్వు నా పిల్ల నా ఇష్టం తల దూకుతా జడేస్తా పూలు పెడతా అవసరమైతే నీళ్లు కూడా పోస్తా రామ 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 ఇదిగో దాన్ని నువ్వు పెళ్లి చేసుకున్నావంటే సుఖంగా కాపురం చేయలేవు అందుకని వేరే పిల్లలు చేసుకోబావా ఏంటో నువ్వు చెప్పేది మేనమావ కూతురు పెళ్లి చేసుకుంటా చెప్పాను చెప్పిన తర్వాత పెళ్లి చేసుకోవడం బాగుంటుందా అంటే నీ మామ కొన్ని ఒకటే కూతురా ఉంటానికి ఇద్దరు కూతురు అనుకో ఉంటే మాత్రం ఇద్దరు చేసుకుంటానా పూర్తిగా ఇష్టపడే ఈ పెళ్లి కను చూడు నాలుగు రోజుల్లో పెళ్లి కాపోయే ఏ ఆడపిల్లని ఈ ప్రశ్న అడగకూడదు అడిగితే సమాధానం చెప్పదు